అనుసారంగా వారు జీవిత కుటుంబంలో ప్రయత్నం చేస్తే ఆ కుటుంబము కట్టబడినట్ట కూల్చబడినట్ట? ఎస్. ఈనాడు చాలా కుటుంబాలు అదే పరిస్థితిలో ఉన్నాయి. దేవుడు నాకు ఇచ్చిన స్థితి ఏమిటో తెలుసుకొని ఏ కుటుంబం అయితే దేవుడు ఏర్పాటు చేసిన స్థితిని గౌరవించి ఆయన చిత్తానికి లోబడుతుందో ఆ కుటుంబము దినదినము దినదినము కట్టబడుతూ అనేకులకు ఆదర్శవంతంగా ఆ కుటుంబం కనబడుతుంది. ఏ కుటుంబం అయితే దేవుని చిత్తాన్ని ఉల్లంఘించి తమ ఇష్టాన్ని నెరవేర్చుకోవడానికి ప్రయత్నం చేస్తుందో ఆ కుటుంబము దినదినము దినదినము కూల్చబడుతూ విచ్ఛిన్నకరమైన స్థితికి దిగజారిపోవడాన్ని మనం చూస్తాం. బ్రోకెన్ ఫ్యామిలీ అంటారు. బ్రోకెన్ ఫ్యామిలీ, విచ్ఛిన్నకరమైన కుటుంబం. ఉండడానికి ముగ్గురు ఉన్నారు, తల్లిదండ్రులు, భార్య ఉంది, భర్త ఉన్నాడు, పిల్లలు ఉన్నారు. ఉండడానికి ఇంటిలో ఉన్నారు కానీ but they're all away from each other. ఎవరికి వారుగా బ్రతుకుతూ ఉన్నారు. భర్త అంటే భార్య కుదరడం లేదు, భార్య అంటే భర్త కుదరడం లేదు, అంటే పిల్లలు కుదరడం లేదు, పిల్లలంటే తల్లిదండ్రులు కుదరడం లేదు. ఎవరు కూడా ఒకరితో ఒకరు సమాధానంతో, సమన్వయంతో సంతోషంగా జీవించలేని పరిస్థితిలో ఉంటా ఉన్నారు. ఉండడం ఒక చోట ఉంటున్నారు, ఉండడం ఒకే చోట ఉంటున్నారు, కానీ ఎవరికి వారుగా జీవిస్తూ ఉన్నారు. విచ్ఛిన్నకరమైన కుటుంబం విచ్ఛిన్నకరమైన సమాజానికి దారితీస్తుంది. A broken family is the cause of broken society. విచ్ఛిన్నకరమైన కుటుంబం విచ్ఛిన్నకరమైన సమాజానికి కారణమవుతుంది. ఈనాడు సమాజములు ఎందుకు ఎంత దుర్మార్గమైన కార్యాలు మనం చూస్తున్నామంటే మనుషుల వలన కలిగాయి కదా. ఈ మనుషులందరూ ఎక్కడి నుంచి వచ్చిన వాళ్ళు? కుటుంబాల నుంచి వచ్చిన వాళ్ళేగా. ఈ మనుషులు ప్రభుత్వ పథకాలు కాదుగా. Yes or no?
Yes.
ఈ మనుషులు రేషన్ వల్ల వచ్చిన వాళ్ళు కాదుగా, కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళే కదా. కుటుంబంలో వచ్చిన వాళ్ళు బయట వ్యవహరిస్తున్న తీరును చూస్తూ ఉంటే సమాజం నివ్వెరపోతా ఉంది. ఏంట్రా మనుషులతో తయారైపోయారు, మనుషులు ఎలా అయిపోయారు ఏంట్రా, ఈ క్రూరత్వం ఏంటి, ఈ ఆలోచనలు ఏంటి, ఈ విధానం ఏంటి, ఈ పద్ధతి ఏంటి, మానవత్వం ఎక్కడ చచ్చిపోయింది, మనుషులు ఏమైపోతున్నారు, సమాజం నివ్వెరపోతా ఉంది. క్రైస్తవులను చూచి కూడా సంతోషించలేనటువంటి పరిస్థితులు ఈనాడు సమాజంలో నెలకొన్నాయి. లోకం అంటే తన దారిలో తాను వెళ్ళిపోతా ఉంది. క్రైస్తవులకు ఏమైపోయింది, సంఘానికి ఏమైపోయింది, క్రైస్తవ కుటుంబాలకు ఏమైపోయింది? క్రైస్తవ కుటుంబాల్లో కూడా ఎలాంటి విచ్ఛిన్నకరమైన పరిస్థితులు నెలకొంటే ఇక సమాజం ఏం కావాలి? ఎవరిని చూసి నేర్చుకోవాలి? ఎక్కడి నుంచి నేర్చుకోవాలి?
A broken family is the cause of broken society. ఒక మంచి సమాజం ఎక్కడి నుంచి ప్రారంభమవుతుంది? ఒక మంచి సంఘం ఎక్కడి నుంచి ప్రారంభమవుతుంది? మంచి కుటుంబములో నుంచి. కుటుంబం బాగుంటే సంఘం బాగుంటుంది, సంఘం బాగుంటే సమాజం బాగుంటుంది. కుటుంబమే విచ్ఛిన్నమైపోతే, ఈ కుటుంబం అదే సంఘంలో పోయి కూర్చుంటే ఆ సంఘం కూడా విచ్ఛిన్నమైపోతుంది. Yes or no? ఇదే మనుషులు ఇదే మనస్తత్వాలతో పోయి అక్కడ కూర్చుంటే వాళ్ళు నేర్చుకునేది ఏముండదు, వాళ్ళ ద్వారా సంఘానికి ఒరిగేది ఏముండదు, వాళ్ళు సంఘానికి అందించేది ఏమి లేదు, వాళ్ళ చూసి సంఘం నేర్చుకునేది ఏమి లేదు. ఈయన ఆదర్శమైన భర్త అని ఏం నేర్చుకుంటారు? ఈయన ఆదర్శమైన భార్య అని ఆమె చూసి ఏం నేర్చుకుంటారు? ఈ పిల్లలు ఆదర్శమైన వాళ్ళురా అని పిల్లలు చూసి ఏం నేర్చుకుంటారు? మన కుటుంబమే విచ్ఛిన్నమైపోయి విచిత్రమైన పరిస్థితులు మనం వెళ్ళి సంఘంలో కూర్చుంటే ఆ సంఘం కూడా విచ్ఛిన్నమవుతుంది. సంఘం విచ్ఛిన్నమైనప్పుడు ఆటోమేటిక్గా సమాజం కూడా విచ్ఛిన్నమవుతుంది. ఈరోజు సమాజంలో జరిగే అకృత్యమైన కార్యాలన్నీ కూడా మనుషుల్లో నుంచి వచ్చేవి. Yes or no? మనుషుల్లో నుంచి వచ్చేవి. ఎక్కడ తయారవుతున్నారు ఈ మనుషులు? అమ్మా, ఎక్కడ తయారవుతున్నారు ఈ మనుషులు? ఎక్కడి నుంచి వస్తున్నారు ఈ మనుషులు? కుటుంబాల్లో నుంచే. ఏం నేర్చుకుంటున్నారు? ఏం తెలుసుకుంటున్నారు? ప్రభునందు ప్రియ సహోదర సహోదరులారా, భర్తను చూసి భార్య నేర్చుకోలేకపోతా ఉంది, భార్యను చూసి భర్త నేర్చుకోలేకపోతున్నాడు, తల్లిదండ్రులను చూసి పిల్లలు నేర్చుకోలేకపోతున్నారు, పిల్లలను చూసి తల్లిదండ్రులు నేర్చుకోలేకపోతున్నారు. ఎవరిని చూసి ఎవరు నేర్చుకోలేకపోతా ఉన్నారు. విచ్ఛిన్నకరమైన పరిస్థితికి దారి తీస్తున్న కారణం చేత ఈనాడు కుటుంబాలు చాలా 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 స్ట్రగుల్ అయిపోతా ఉన్నాయి. దేవుని నమ్ముకున్న ప్రజల సహితం సంఘములో ఎన్ని విభేదాలతో, ఎన్ని విరోధమైన పరిస్థితులతో జీవిస్తున్నారో మనం చూస్తున్నప్పుడు దీని అంతటికి మూలం ఎక్కడుంది అమ్మా? ఎక్కడుంది దీని అంతటికి మూలం? కుటుంబం. కుటుంబంలో మనం వ్యవహరించే తీరు, కుటుంబంలో మనం ప్రవర్తించే తీరు, అది సంఘం మీద, సమాజం మీద ప్రభావితం చూపుతుంది. మనం కుటుంబంలో ఎంత డిసిప్లిన్గా ఉంటామో, ఎంత క్రమశిక్షణతో ఉంటామో, సంఘంలో కూడా అంత క్రమశిక్షణతో ఉంటాం. దేవుడు నియమించిన స్థితిని నువ్వు గౌరవించి కుటుంబంలో నేను జీవించగలిగితే, దేవుడు ఏ స్థితి నీకు సంఘంలో నియమించాడో ఆ స్థితిని నీవు గౌరవించి సంఘంలో కూడా ఉండగలుగుతావు. సంఘంలో దేవుడు నీకు నియమించిన స్థితిని నువ్వు గౌరవించి ఆ స్థితిలో నువ్వు జీవించగలిగితే, సమాజంలో కూడా దేవుడు నీకు ఇచ్చిన స్థితిని నీవు గౌరవించి అనేకులకు ప్రయోజకుడిగా నువ్వు జీవిస్తావు. నిన్ను చూసి సమాజం నేర్చుకుంటుంది, నిన్ను చూసి సమాజం ప్రభావితం చెందుతుంది, నిన్ను చూసి సమాజం ఎంతో ఎంతో ఆదర్శవంతంగా తయారు అవుతారు. అపోస్తలుడైన పౌలు అన్నాడు, నన్ను పోలి నడుచుకోండి, నన్ను పోలి నడుచుకోండి. ఎందుకో తెలుసా? నేను నా ప్రభువుని పోలి నడుచుకుంటున్నాను. రోజుల్లో ఏ కుటుంబమైనా, ఏ వ్యక్తి అయినా, ఏ భార్య అయినా, ఏ భర్త అయినా ఈ రోజులు నిలబడి అక్క మమ్మల్ని చూసి నేర్చుకో అక్క అని చెప్పగలిగే కుటుంబం ఎక్కడైనా ఉందా? ఏ భర్త అయినా నిలబడి, బాబు నేను భర్తగా ఎలా ఉన్నానో నన్ను చూడు నాయన, నన్ను చూడు, నువ్వు భర్తవే కదా, నన్ను చూసి నేర్చుకో అని ఏ భర్త అయినా మరొక భర్తతో చెప్పగలుగుతాడా? ఏ భార్య అయినా మరొక భార్యతోటి, అమ్మా నేను ఎంత మంచి భార్యగా బతుకుతున్నాను చూడు, నన్ను చూసి నేర్చుకో, ఏంటి మీరు బతుకుతున్న పద్ధతి ఏంటి, ఎందుకు నువ్వు ఆయన అంత ఇబ్బంది పెడుతున్నావు, ఒక తల్లిగా నీ బాధ్యత ఏంటి, ఒక భార్యగా నీ బాధ్యత ఏంటి, ఒక స్త్రీగా నీ బాధ్యత ఏంటి, ఎందుకు నువ్వు అట్లా ప్రవర్తిస్తున్నావని ఏ స్త్రీ అయినా నిలబడి నన్ను పోలిచు నడువు అని చెప్పగలుగుతుందా? విచ్ఛిన్నకరమైన కుటుంబ వ్యవస్థ విచ్ఛిన్నకరమైన సంఘానికి, విచ్ఛిన్నకరమైన సంఘము విచ్ఛిన్నకరమైన సమాజానికి దారి తీస్తుంది. దేవుడు కట్టిన కుటుంబాన్ని మనం కట్టుకుంటూ పోతూ ఉండాలి. క్రమశిక్షణతో క్రమమైన రీతిలో మనం జీవిస్తూ ఉండాలి. అనేక కుటుంబాలు మనల్ని చూచి కట్టబడేటట్టుగా, అర్థమవుతుందా? అనేక కుటుంబాలు మనల్ని చూచి కట్టబడేటట్టుగా మన కుటుంబ వ్యవస్థ కొనసాగాలి. కూల్చబడేటట్టుగా ఉండకూడదు. Make or break, make or break. Unity builds. Unity. కుటుంబంలో భార్య భర్తలు పిల్లలు కుటుంబం అంతా ఐక్యతతో సమాధానంతో ఉన్నప్పుడు ఆ కుటుంబము కట్టబడుతుంది, ఆ కుటుంబము వర్ధిల్లుతుంది, ఆ కుటుంబము అనేకుల దృష్టిని ఆకర్షిస్తుంది, ఆ కుటుంబము అనేకులకు ఆదర్శవంతంగా తయారవుతుంది. Unity in the family, unity in the family. ఆదికాండం ఇరవై ఏడవ అధ్యాయంలో ఆదికాండం ఇరవై ఏడవ అధ్యాయంలో ఇస్సాకు కుటుంబాన్ని మనం చూస్తాం. ఆ కుటుంబంలో ఇస్సాకు ఉన్నాడు, ఆ కుటుంబంలో రెబ్కా ఉంది, ఆ కుటుంబంలో యాకోబు ఉన్నాడు, ఆ కుటుంబంలో ఏషా ఉన్నాడు. కుటుంబంలో తల్లిదండ్రులు ఉన్నారు, పిల్లలు ఉన్నారు. కానీ వినండి జాగ్రత్తగా, ఆ కుటుంబంలో ఎవరి దారి వాళ్ళది, ఎవరి ఆలోచనలు వాళ్ళది.
ఆదికాండ గ్రంథంలో the saddest chapter in Genesis is twenty seventh chapter. అత్యంత విచారకరమైన అధ్యాయం ఇరవై ఏడవ అధ్యాయం. అత్యంత విచారకరమైన అధ్యాయం, చాలా బాధ కలిగించే అధ్యాయం ఇరవై ఏడవ అధ్యాయం. ఆ కుటుంబంలో ఇస్సాకు ఉన్నాడు, ఆ కుటుంబంలో రిబ్కా ఉంది, ఆ కుటుంబంలో ఏషా ఉన్నాడు, ఆ కుటుంబంలో యాకోబు ఉన్నాడు, ఆ కుటుంబంలో దేవుడు లేడు.